రామగుప్ప మండలంలోని బాంధర్లపల్లి విఆర్ ఏసీబీ అధికారులు పట్టుకున్నారు బాంధర్లపల్లి పంచాయతీ నక్కబాలేపల్లి గ్రామానికి చెందిన రవికుమార్ యశ్వత్ అనే అన్నదమ్ములకు చెందిన పొలానికి పేర్లు మార్చడానికి విఆర్ఓ ఆనందప్ప ముప్పై ఐదు డిమాండ్ చేశారని బాధిత రైతులు ఏసీబీ అధికారులకు సమాచారం అందించారు కాగా హుటాహుటిన ఏసీబీ ఏఎస్పీ దేవప్రసాద్ నేతృత్వంలో రామకుప్పం తహసీల్దార్ కార్యాలయంలో ఆకస్మిక దాడులు చేపట్టారు ఆనందప్ప బాధిత రైతుల వద్ద నుండి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు ఆమె పేరిన మూడెకరాల పద్నాలుగు సెంట్లు డీకేటీ ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ని ముగ్గురాన తమ్ములు కూడా పంచుకున్నారు దాని భాగంగా పంచుకున్న దానిలో జాన్యువర్ ఈ సంవత్సరం జాన్యువర్లో వీళ్ళు పట్టాదార్ పాస్బుక్స్ టైటిల్ లింక్స్ అన్ని తీసుకున్నారు దాంట్లో కొన్ని కరెక్షన్స్ వచ్చినాయి మూడు పట్టాదార్ పాస్బుక్స్లో కూడా కరెక్షన్స్ వచ్చాయి ఆ దాని విషయం మీదే మందార్పల్లె విఆర్ఓ గారైన ఆనందప్ప ఆనంద్ ఆనందప్ప అంటారు అతని దగ్గరికి అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయితే మీ సేవలో అప్లై చేయండి అని చెప్పారు మీ సేవలో అప్లై చేశారు అప్లై చేసి ఇరవై మూడు గత నెల ఇరవై మూడవ తేదీన ఆ అప్లై చేసిన కాగితాలన్నీ కూడాను ఆనంద ఇవ్వడం జరిగింది అలాగే మొన్న ఈ మధ్యన ఏడవ తేదీని కూడా మూడవ తమ్ముడు జస్వంత్ కూడాను మీ సేవలో అప్లై చేసి ఆ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా అవి కరెక్షన్స్ అన్నీ ఫైనలైజ్ చేసి కరెక్ట్గా పట్టాదారు పాస్బుక్లు కరెక్షన్స్ చేసి ఇవ్వడానికి గాను ఆనందప్ప ఈ ముత్నండి ముప్పై ఐదు వేలు రూపాయలు అడిగారు ఇతను నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలకి ఒప్పుకున్నాడు ఆనందప్ప ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ పీపుల్ తిరుపతి ఏసీబీ అధికారులు వచ్చి అతన్ని ఆనందప్పని పట్టుకోవడం జరిగింది రాజుపాలెం రాజు రాజుపేట ఏరియా కంప్లైంట్ ఉపరేస ప్రవేశపెట్టింది ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయవలసిందో కోరుతున్నాము ఈ మున్రత్నం కూడా వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయడం వల్ల ఏసీబీ అధికారులు రంగంలో దిగి అతను పట్టుకోవడం జరిగింది